మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలో హెల్త్ సెక్రటరీ విజయ కుమారికి నివాళులు. వైఎస్ఆర్ కడప జిల్లాలో హెల్త్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న విజయకుమారి పని ఒత్తిడిలో అకస్మాత్తుగా మృతి చెందారని, ఆమె మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తూ UWGEA పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు భాస్కర్ ఆధ్వర్యంలో మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర మంగళవారం సాయంత్రం క్యాండిల్ ర్యాలీ ద్వారా సంతాపం తెలియజేశారు. సచివాలయ ఉద్యోగులకు పని భారం తగ్గించాలని వారు కోరారు. పని ఒత్తిడి వలన ఆరోగ్య సమస్యలు, ప్రమాదాలు జరుగుతున్నాయని, కావున అధికారుల ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెసిడెంట్ అమృతరావు, జాయింట్ సెక్రటరీ మంత్రనాయక్ రంగస్వామి, మల్లికార్జునరెడ్డి, ఈశ్వరయ్య, బివిఎస్ శాస్త్రి, నాగార్జునారెడ్డి, లోహిత్ సాయి, జగన్నాథం, రవికిరణ్ పాల్గొన్నారు.
కొంచెం గట్టిగా.
వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి హెల్త్ సెక్రటరీ గారైనటువంటి సి విజయ్ కుమారి గారు పదిహేడవ తేదీన రాత్రి తన ఉన్నత అధికారులు ఫోన్ ద్వారా ఆమె పైన ఒత్తిడి పెంచడం వల్ల పనిభారం పెరిగిపోయి హెల్త్ సెక్రటరీ అయినటువంటి విజయ్ కుమారి గారు తెల్లవారుజామున మూడున్నర గంటలకు చనిపోవడం జరిగింది. మిత్రులారా గమనించండి, మా యొక్క సచివాలయాల ఉద్యోగులపై చాలా రకాలైనటువంటి సర్వేల పేరుతోటి చాలా రకాలైనటువంటి ఒత్తిడి పెరిగిపోతున్నది. ఈరోజు మరణించినటువంటి విజయ్ కుమారి హెల్త్ సెక్రటరీ గారికి సర్వేలే సర్వేలని ఎన్నో విధాలైనటువంటి సర్వేలతోటి ఒత్తిడి పెరుగుతూ ఉన్నది. ఈ ఒత్తిడి కారణం ఒక నిండు ప్రాణాన్ని బలికొన్నది. కాబట్టి గమనించండి, రాబోయే రోజులలో ఉద్యోగుల పైన పెరుగుతున్నటువంటి ఈ పని భారాన్ని తగ్గించి బలవన్మరణానికి గురవుతున్నటువంటి ఉద్యోగుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని ఈరోజు మరణించినటువంటి ఆ విజయ్ కుమారి గారికి మనందరి తరఫున ప్రగాఢ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. జోహార్ విజయ్ కుమారి గారు, జోహార్ విజయ్ కుమారి గారు, అమర్ రహే విజయ్ కుమారి గారు, అమర్ రహే విజయ్ కుమారి గారు.